శరీరానికి సంపూర్ణ మరణం అంటే తిన్న ఆహారం నుండి ప్రాణశక్తికి మరియు ఆత్మశక్తికి తాము చేస్తున్న పనుల కోసం తగినంత శక్తి రాకపోవడం వలన శరీరం క్షీణిస్తూ ఉంటుంది మరియు అవి చేసే పనులు తగ్గిపోతూ ఉంటాయి. ప్రాణశక్తి మరియు ఆత్మశక్తి పూర్తిగా క్షీణించి జీరో అయినప్పుడు అన్ని పనులు ఆగిపోతాయి. అదే శరీరానికి మరణం. కోమా స్థితిలో మెదడులోని న్యూరాన్ కణాల మధ్య ఉండే సైనాప్టిక్ వంతెనలు దెబ్బతిని పనిచేయకపోవడం వలన, అంటే ద్వితీయ మనసు పనిచేయకపోవడం వలన ఆత్మ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచాన్ని గుర్తించదు, కానీ ఇతర శరీరంలోని నిర్వహణ పనులు జరుగుతూ ఉంటాయి. మెలకువలో ఆత్మ ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసుల ద్వారా 5 జ్ఞానేంద్రియాలతో కలిసి ప్రపంచాన్ని అనుభవిస్తుంది. ఆ అనుభవ సమాచారం రాయడానికి మరియు చదవడానికి డి అనే పుస్తకాన్ని ఉపయోగించుకుంటుంది. స్వప్నం అంటే ఏమిటి అంటే ఆత్మ నిద్రపోవడానికి ప్రపంచాన్ని, జ్ఞానేంద్రియాలను మరియు ద్వితీయ మనసులోని D1ను అంటే కాన్షియస్ మైండ్ను వదిలి D2 అంటే సబ్ కాన్షియస్ మైండ్లోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఉన్న ఎక్కువగా ఉపయోగించిన గతం యొక్క ప్రాపంచిక సమాచారంను, కోరికలను చదువుతూ ఉండడమే స్వప్నం. ఆ తర్వాతే అది గాఢ నిద్రలోకి ప్రవేశిస్తుంది. పునర్జన్మ అంటే ఏమిటి? తల్లిదండ్రుల కలయిక వలన వారి ప్రాణశక్తి పాక్షికంగా తగ్గిపోయి పునరుత్పత్తి కార్యక్రమంలో భాగంగా తల్లి గర్భంలో జైగోట్గా జన్మించడమే వారిద్దరి ప్రాణశక్తికి పునర్జన్మ. రెండు సంఘటనల మధ్య వ్యవధియే కాలం. ఉదాహరణకు మీరు తలుపు తీసి చూసినప్పుడు ఒక వ్యక్తి ఒక చోట కనబడ్డాడు అనుకోండి. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ చూసినప్పుడు ఆ వ్యక్తి ఇంకో చోట కనపడ్డాడు అనుకోండి. ఈ రెండు సంఘటనల మధ్య వ్యవధియే కాలం. బాహ్యంగా జరిగే ఏ సంఘటన పైన కూడా ధ్యానంలో ఉన్న వ్యక్తి ధ్యాస పెట్టలేడు కాబట్టి ఈ రెండు సంఘటనల మధ్య వ్యవధి లేదా కాలం అనేది అతనికి తెలియదు. ఆ సంఘటనల మీద ధ్యాస లేకుంటే అతనికి కాలమే లేదు. అప్పుడు అతనికి కాలం ఆగిపోయినట్లు ఉంటుంది, సమయం గడిచిపోయినట్లు ఉండదు, అది శాశ్వతంగా ఉన్నట్లు ఉంటుంది. సూర్యోదయం ఒక సంఘటన మరియు సూర్యాస్తమయం ఒక సంఘటన. ఆ రెండింటి మీద ధ్యాస లేకుంటే ఉదయము లేదు, సాయంకాలం లేదు, నిన్న లేదు, రేపు లేదు. నిన్న జరిగిన విషయాలతో నిన్న అనేది ఉంది, రేపు జరగబోయే విషయాలతో రేపు అనేది ఉంది. ఈ సంఘటనల మీద ధ్యాస లేకుంటే నిన్న లేదు, రేపు లేదు, అంటే గతం లేదు, భవిష్యత్తు లేదు, ఉన్నదంతా వర్తమానం మాత్రమే.
అలాంటి వాడికి సెకండ్లు లేవు, నిమిషాలు లేవు, గంటలు లేవు, రోజులు లేవు, వారాలు లేవు, ఋతువులు లేవు, సంవత్సరం లేవు. కాలం స్తంభించిపోతుంది. ఆ పరిస్థితుల్లో ధ్యాన ఫలితం పొందిన ఆ మనిషి కళ్ళు తెరిస్తే వర్తమానంలోనే ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న వాటికి స్పందించడానికి అతనికి గతం లేదు కాబట్టి గత జ్ఞాపకాలలోకి వెళ్ళలేడు మరియు భవిష్యత్తు గురించి ఆలోచించడు. ఎందుకంటే గతం యొక్క పొడిగింపే భవిష్యత్తు. అతనికి సి మరియు డి అంటే అహం మరియు జ్ఞాపకాల పుస్తకం అంటే ద్వితీయ మనసు లేదు కాబట్టి గతం మరియు భవిష్యత్తు ఉండవు. పాము కనపడినప్పుడు పాము యొక్క గతం సమాచారం డిలో లేకపోతే, పాము కొడుతుందో ఏమో అనే భవిష్యత్తు భయం లేకుంటే ఆ మనిషి దానికి ఎలాంటి స్పందన ఇస్తాడు? పసిపాప ఆత్మస్థితి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి పసిపాప చూపులో ఆ అమాయకత్వం కనపడుతుంది. యోగి మరియు పసిపాప ఒక్కలాగే ఉంటారు. తేడా ఏమిటి అంటే పసిపాపకు ద్వితీయ మనసు ఏర్పడే ఉండదు. కానీ యోగి ఏర్పడి ఉన్న ద్వితీయ మనసును వదిలిపెట్టి ఉంటాడు. ఇద్దరికీ కూడా ద్వితీయ మనసు లేని పరిస్థితే ఉంటుంది. స్థితప్రజ్ఞ పొందిన యోగి కళ్ళు తెరిచి వర్తమానంలో ఉంటే అతను 5 జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చే ప్రాపంచిక సమాచారాన్ని చూసినా వాటికి అతని నుండి ప్రతిస్పందన ఉండదు. ఎందుకంటే అతనికి ద్వితీయ మనసు ఉండదు. కాబట్టి గతం యొక్క బాధలు మరియు భవిష్యత్తు భయాలు రెండూ ఉండవు. అందువల్ల ఇప్పుడు జరుగుతున్న దానికి అతనిలోని A+B అంటే ఆత్మ శక్తి ప్లస్ ప్రాథమిక మనసు కలిసి ఉన్నటువంటిది మాత్రమే స్పందిస్తుంది. పసిపాపకు కూడా పుట్టుకతో A+B మాత్రమే ఉంటుంది. సి మరియు డి ఉండవు. అంటే అహం ఉండదు, జ్ఞాపకాల పుస్తకము ఉండదు. ప్రపంచం నుండి ఈ అంటే జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న ప్రాపంచిక సమాచారానికి వారిద్దరి ప్రతిస్పందన అమాయకంగానే ఉంటుంది. అంటే పసిపాప తప్పటడుగులు వేస్తున్నట్లుగానే ఉంటుంది. వారిద్దరూ పుట్టుకతో వచ్చే ప్రాథమిక మనసులోని గుణాలను బట్టి మరియు ఇప్పటికిప్పుడే దొరికిన సమాచారాన్ని బట్టి మాత్రమే స్పందిస్తూ ఉంటారు. పాము కనపడినా లేదా కనపడిన వాడు శత్రువైనా మిత్రుడైనా వారి దృష్టిలో అంతా ఒకటే. ఇది మనసు ఏర్పడని శిశువు ప్రపంచానికి స్పందించినట్టుగా ఉంటుంది, నిర్లిప్తంగా ఉంటారు. ఇదంతా ధ్యానం వలన దొరికే అంతిమ ఫలితం ఉంటేనే జరుగుతుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.